హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే ఫుల్ వీడియో తీద్దామనేసి ఫిక్స్ అయిపోయినా. ఇంకా టైం ఉంది కదా అనేసి ఇంకా ఈ వ్లాగ్ తీద్దామని ఇంకా డిసైడ్ అయిపోయినాను కూడా. ఖాళీగా ఉండడం ఎందుకు, మీతో మాట్లాడితే ఫ్రీగా అయిపోతుంది కదా అనేసి ఇంకా అది ఇది పని చేసుకుంటా ఇంకా రెండు తీస్తున్నాను అనమాట. ఇంకా కర్రీ కూడా వేసేస్తున్నా. ఇంకా బీరకాయ పప్పు అంతే, పప్పు శనగపప్పు అనమాట. ఇంకా పెసరపప్పు అవి వేసిస్తారు కదా, ఇంకా నాకైతే ఈ శనగపప్పు వేస్తేనే సూపర్ అనిపిస్తుంది. ఇదే చాలామంది ఇదే చేసుకొని తింటున్నారు కదా, యూట్యూబ్లో కూడా చూస్తున్నాను కదా, శనగపప్పుతోనే మస్తు టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే ఇదే చేసేసుకుంటాను, చాలా బాగుంటుంది. నేనైతే ఇదే ప్రిఫర్ చేస్తాను అనమాట, ఎందుకంటే హెల్త్కి కూడా మంచిగా ఉంటుంది కదా బీరకాయ, అందుకనే ఇదే ప్రిఫర్ చేస్తాను అనమాట నేను. చాలా బాగుంది. అండ్ నేను కూడా ఇంకా వాళ్ళు వచ్చే టైం అయిపోయింది, ఇంకా లక్కీ ఇంకా మా ఆయన వచ్చే టైం అయిపోయింది కదా, ఇంకా రైస్ అన్నం ఇక వండేసి ఇంకా అయిపోతుంది కదా. అప్పటి వరకు ఈమె టీవీ చూస్తుంది అనమాట. ఈమె ఫేవరెట్ ఛానల్ వచ్చేసి డానా రోమో అని ఉంటుంది కదా, ఆ ఛానలే చూస్తుంది. దాంట్లో ఇంగ్లీష్లో మాట్లాడతారు కదా, ఆ ఛానలే చూస్తుంది అనమాట. దాంట్లో ఏమేమి చేస్తే మొత్తం అవి చేస్తుంది, పిచ్చి పిచ్చి చేస్తుంది. నేను అది చూపిస్తాను నేను ఎప్పుడైనా, ఆ స్కిప్ కూడా పెడతాను అనమాట. సో ఇదే అనమాట మన అప్డేట్. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్. Thank you.